Hi friends, this is Renusha vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి pachimirichi karam ఎలా చేయాలో చూపిస్తా. ఇది మన పల్లెటూరులో అమ్మలు, అమ్మమ్మ వాళ్ళు, మన పెద్దవాళ్ళు చేసేవారు. సో మనం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో నేను చూపిస్తా. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తా. నేను ఇరవై నుంచి ముప్పై వరకు పచ్చిమిర్చి కడిగి పక్కన పెట్టుకున్న, ఒక నాలుగు టమాటాలు, అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక చిన్న గిన్నెలో సగం వరకు నువ్వులు అయితే తీసుకున్న. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కడాయి పెట్టుకొని నువ్వులైతే వేయించుకోవాలి. నువ్వులు వేగితేనే బాగుంటుంది. మాడనియద్దు, ఇలా దూరగానే వేయించుకోవాలి. మాడితే టేస్ట్ అన్నది పోతుంది. దూరగానే వేయించుకోవాలి. చూడండి, నువ్వులైతే వేగిపోయాయి. ఇలానే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి మనం మిర్చి వేయించడానికి. వేడైంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కలిపి మూత పెట్టేయాలి, ఎందుకంటే ఇది చిల్లుతుంది. ఒక్కసారి కలిపేసి పెట్టేయాలి. మధ్య మధ్యలో కూడా కలుపుకోవాలి, మాడనివ్వకుండా. పచ్చిమిర్చి అయితే వేగుతున్నాయి, ఒకసారి కలుపుదాం. చూడండి, పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి, సరిపోతుంది ఇలా వేగితే. సో ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు కూడా చాలా వేగాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టాలి. టమాటాలు వేగేంతసేపు నువ్వులైతే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. నువ్వులైతే మిక్సీ పట్టేసిన, ఇలా సన్నగానే పట్టాలి. ఇప్పుడు చూద్దాం మరి టమాటాలు మగ్గినాయేమో.
చూడండి, టమాటాలు అయితే మగ్గుతున్నాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలా కలపాలి. మళ్ళీ ఓ ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించిన మిర్చి అయితే ఈ నువ్వుల పొడిలో వేసేయాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్లా అయితే పట్టద్దు, కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి. ఎందుకంటే మనం తింటూ ఉంటే మనకు ఇది పంటికి తగులుతుంది, దీని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా కచ్చపచ్చగానే ఉండాలి. ఈ ఒక్క pachimirchikaram ఉంటే సరిపోతుంది, కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఏ కర్రీస్ కూడా మనకు అవసరం ఉండదు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఎంత అన్నం తిన్నా సరిపోదు, ఇంకా తినాలని అనిపిస్తుంది. టమాటాలు కూడా వేసుకోవాలి. వేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ధనియాలు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ అయితే pachimirchikaram అయితే రెడీ అయింది. చూడండి, ఇలా కచ్చపచ్చగానే ఉండాలి కారం అయితే. ఆల్మోస్ట్ అయితే pachimirchikaram రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది తినాలని. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మన అమ్మమ్మలు చేసే pachimirchikaram ఎలా ఉంటుందో. సో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you.